రైతులకు తెలంగాణ సర్కార్ మరో భారీ గుడ్ న్యూస్ చెప్పింది. రైతు భరోసా పథకం కింద ముఖ్య ప్రకటన జారీ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. పదహారు వేల కోట్ల మిగులుతో తెలంగాణను కేంద్ర కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్కు అందిస్తే పదేళ్ల తర్వాత ఏడు లక్షల అప్పులతో రాష్ట్రాన్ని కేసీఆర్ మాకు అప్పగించారు. ఆ అప్పులకు ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్ల వడ్డీలు కడుతున్నామని అన్నారు. అధికారంలోకి రాగానే శ్వేతపత్రం విడుదల చేశాం. రైతులే మా ఎజెండా. అధికారంలోకి రాగానే కేసీఆర్ ఎగ్గొట్టిన రెండు వేల ఇరవై మూడు వానాకాలం రైతు బంధు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు విడుదల చేశామన్నారు. రైతు రుణమాఫీ ఇరవై ఐదు రోజుల్లోనే దాదాపు పదిహేడు పాయింట్ ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఇరవై రెండు లక్షల మంది రైతులకు అందజేశామన్నారు. శనివారం మహబూబ్ నగర్లో జరిగిన సభా వేదిక ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఆగిపోయినా వారికి కూడా రుణమాఫీ చేస్తామని తెలియజేశారు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇన్నేళ్ల కాలంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత తక్కువ కాలంలో రుణమాఫీ చేసిన ప్రభుత్వం లేదని మేము మాత్రమే అని తెలియజేశారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు లక్ష రూపాయల రుణమాఫీ చేయడానికి నాలుగు విడతలుగా, అది కూడా కొద్ది కొద్ది మంది మాత్రమే చేశారని అన్నారు. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఐదేళ్లలో రైతులు తీసుకున్న రుణాలన్నీ మేము మాఫీ చేస్తామన్నారు. సంక్రాంతి తర్వాత రైతు భరోసా అందిస్తామని హామీ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో దీనికి సంబంధించిన విధి విధానాలపై చర్చించి సంక్రాంతి పండక్కి రైతు భరోసా అమలు చేస్తామని గ్యారంటీ ఇస్తున్నాను అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు.